సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ జార్జెట్ మెటీరియల్లో ఉన్న శారీ అండి. ఫుల్ డిమాండింగ్ ఉన్నటువంటి కలర్ అనమాట. ఇలా పెట్టగానే అలా అయిపోతూ ఉంటాయి శారీస్. ప్రజెంట్ అయితే మన దగ్గర ఒక థర్టీ టు ఫార్టీ శారీస్ అయితే ఉన్నాయి. ఒకసారి మొత్తం చూపించమ్మా కింద వరకు. ఇది మనకి brinjal colour and purple colour అంటారు కదా, ఆ కలర్లో వచ్చినాయి అనమాట. ఇంత మాత్రమే మన దగ్గర క్వాంటిటీ ఉందండి. ఫార్టీ టు ఫిఫ్టీ శారీస్ అయితే ఉంటాయి. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వచ్చింది. కింద డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ కానీ Jewellery కానీ ఎవరు కూడా ఆర్డర్ చేసుకోవద్దు. నేను వేసుకున్నటువంటి ఈ నెక్ చిన్న బ్లాక్ బీడ్స్ ఉంది కదా, అది కూడా చూపిస్తాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. బాగున్నాయి, చక్కగా నిండుగా కూడా కనిపిస్తున్నాయి మనకి. ఇలా సింపుల్గా చిన్న చైన్ వేసుకున్నా కూడా మనకి మనం నిండుగా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ సారీ ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది మనకి ఫ్లోరల్ ప్రింట్లో వచ్చేసిందండి. బ్రింజాల్ కలర్ మీద కొంచెం లైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్. ఒకసారి డిజైన్ దగ్గరగా చూపిస్తాను. ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్తో వచ్చింది. పెద్దగా ఏం కనిపించట్లేదు కానీ బోర్డర్ అనేది ప్లెయిన్ లాగానే కనిపిస్తుంది లాంగ్ నుంచి చూస్తే. ఇలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్, ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. ఒకసారి కింద వరకు చూపించే అమ్మ ఎలా ఉందని తెలుస్తుంది. ఫుల్ అండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, ఈజీ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇది మీకు పళ్ళు పార్ట్ అనేది ఈజీ వాష్. మీకు పళ్ళు చూస్తే ఇలా వస్తుందండి. పళ్ళు పళ్ళు కొంచెం దింపు, ఇలా ఈ టైప్లో వచ్చింది పళ్ళు. ఈ సారీకి బ్లౌజ్ కూడా అండి బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది. ప్లెయిన్ కలర్ కాంబినేషన్తో పర్ఫెక్ట్ మ్యాచింగ్తో కనుక ఈ సారీ కట్టుకుంటే కేకో కేక్ ఉంటుంది అనమాట. అలాగే నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. ఇవి సపరేట్గా అయితే మేము ఆర్డర్ అయితే తీసుకోవట్లేదు. శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు తీసుకుంటే కనుక ఆ శారీస్ మధ్యలో పెట్టి మేము పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా డైమండ్ స్టైల్లో ఒక కట్ ఇచ్చేసి దాని లోపలంతా కూడా స్టోన్స్ ఇచ్చారు. ఇది నేను మీకు ఇంకొక పీస్ చూపిస్తాను. ఇలా వస్తుంది. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. కరెక్ట్గా ఒకసారి ఫోకస్ తీసుకో. వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే ఉంటుంది. విడిగా అయితే మేము ఇది ఆర్డర్ తీసుకోవట్లేదు. ఏ శారీ అయినా శారీస్ ఆర్డర్ చేసుకునేటప్పుడు మాత్రమే ఇది మీరు ఆర్డర్ చేసుకుంటే శారీలో పెట్టి పంపించేస్తాము. ఇది కావాలి అంటే కనుక కోడ్ వన్ అండి. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ఫోటోని మేము మా స్టేటస్లో కూడా పెడతాము, మీరు చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, అలాగే నేను పెట్టుకున్న బుట్టలు ఉన్నాయి కదా సిస్టర్స్, నేను పెట్టుకున్న బుట్టలు, ఈ బుట్టలు కూడా నేను మీకు స్టేటస్లో అయితే పెడతాను. కాస్ట్ ఎంత? Five ninety nine. ఇది మనకి బయట వచ్చేసరికి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అయితే సేల్ చేస్తున్నారు. ఇది కూడా స్నాప్ పెడతాను. ఇక్కడ అంత క్లియర్గా కనిపించకపోవచ్చు, మరీ హెవీ లైట్స్ వేస్తేనే మీకు క్లారిటీ వస్తుంది తప్ప మనకున్నటువంటి నార్మల్ లైట్స్లో ఇది అంతగా మీకు కనిపించకపోవచ్చు అని అనుకుంటున్నాను. శారీస్ కూడా అండి, మనం హెవీ లైట్స్ వేసుకున్నాం అనుకో దానికి ఉన్న కలర్ మొత్తం చేంజ్ అయిపోతుందండి శారీస్ కలర్. అందుకని మేము నార్మల్ లైట్స్ని ఎక్కువ యూజ్ చేస్తాము. బుట్టలు కూడా చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక Five ninety nine rupees, code వచ్చేసరికి సిక్స్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటే పిల్లలకి మీరు ఏ బుట్టలు అడిగారు అనేది వాళ్ళకి ఒక ఐడియా అయితే వస్తుంది. ఓకేనా? బుట్టలు కూడా చూడండి చాలా మంచిగా ఉన్నాయి. అలాగే నేను వేసుకునేటువంటి సింపుల్ బ్లాక్ బీడ్ సెట్ కూడా చూడండి. ఇది ఓన్లీ సపరేట్గా కొరియర్ చేయడానికి లేదు. ఏమైనా శారీస్ ఆర్డర్ చేసుకున్నప్పుడు కనుక మీరు కొరియర్ చేసుకుంటే కొరియర్ దాంట్లో పెట్టేసి మధ్యలో పెట్టి పంపిస్తాం. కొరియర్ ప్యాకింగ్ ఓపెన్ దగ్గర నుంచి వీడియో ఉండాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, అలా లేకపోతే కనుక డ్యామేజ్ ఉన్నా కానీ మేము రిటర్న్ తీసుకోము. కంపల్సరీ ఓపెన్ చేసే ప్యాకెట్ వీడియో ఉంటేనే మేము డ్యామేజ్ కనిపిస్తూ ఉండాలి దాంట్లో ఆ వీడియోలో, అలా ఉంటేనే శారీ రిటర్న్ తీసుకుంటాం డ్యామేజ్ ఉన్నా కూడా. అదైతే గుర్తుపెట్టుకోండి. మనకి ప్రజెంట్ అయితే పోస్టల్ సర్వీస్ లేదు, ఓన్లీ డిటీడీసీ సర్వీస్ మాత్రమే. మేము ఏదైతే మీకు ప్యాక్ చేసి పెడతామో ఆ ప్యాక్ ఫోటో మీకు పెడతాం కదా మా దగ్గర ప్యాక్ అయిపోగానే, అది మీ పార్సల్ మీ ఇంటికి వచ్చి అంతా బాగుంది అనుకునే వరకు కూడా డిలీట్ చేయొద్దు. కొంతమంది డిజపియరింగ్ మెసేజెస్ పెడుతున్నారు, మా దగ్గర ఉన్న డేటా కూడా పోతుంది మీరు అలా పెట్టడం వల్ల. సో అది తీసేసి మీరు ఆ సేవ్ సేవ్ చేసి పెట్టుకున్నారనుకోండి, one or two days late అయినా మీరు ఒకసారి మాకు ఆ ఫోటో పంపిస్తే అది చూసి మేము ఎక్కడుందనేది ఫాలోఅప్ చేసి మా డిటీడీసీ వాళ్ళతో మాట్లాడగలుగుతాం. ఆ ప్యాకెట్ కనుక లేకపోతే మేము ఏం చేయడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. Love you all. Fast ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి.